స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం బాలకాండ 28వ సర్గ. ఆ ప్రకారంగా విశ్వామిత్రుని వెంట నడుస్తున్న రాముడు మార్గమధ్యంలో ఆయనను చూచి ఇలా అన్నాడు. ఓ మహర్షి, తమరు నాకు ఎన్నో అస్త్రములు ఉపదేశించారు. ఇప్పుడు నేను దేవతలకు రాక్షసులకు అజేయుడినయ్యాను. కానీ వాటికి ఉపసంహారము కూడా తెలియచేస్తే బాగుంటుంది కదా అని అడిగాడు. ఆ మాటలకు సంతోషించాడు విశ్వామిత్రుడు. రామునికి తాను ఉపదేశించిన అన్ని అస్త్రములకు ఉపసంహారము కూడా ఉపదేశించాడు. అంతేకాకుండా పూర్వము మృషాస్వునిచే సృష్టించబడిన అస్త్రములు అన్నిటికీ రామునికి ఉపదేశించాడు. ఆ అస్త్రముల పేర్లు వాల్మీకి 7 శ్లోకములలో చెప్పాడు. ఆ అస్త్రముల పేర్లు ఏవంటే సత్యవంతము, సత్యకీర్తి, దృష్టము, రభసము, ప్రతిహరతము, పరాజుగ్మము, అవాగ్ముఖము, లక్షాక్ష్మము, విషమము, దృఢనాభము, మహానాభము, దుందునాభము, సునాభము, జ్యోతిషము, కృసనము, నైరాస్యము, విమలము, యోగాంధరము, హరిద్రము, ద్యైత్యము, ప్రశమనము, సార్చిర్మాలి, ధృతి, మాలి, వృత్తిమంతము, రుచిరము, పితృసౌమనమసము, విధూతము, మకరము, కరవీరకరము, ధనము, ధాన్యము, కామరూపము, కామరుచి, మోహము, ఆవరణము, జృంభకము, సర్వనాభము, సంతానము, వరణము. రాముడు ఆ అస్త్రములను సంతోషంతో తీసుకున్నాడు. ఆ అస్త్రదేవతలు అందరూ రాముని ముందు నిలిచి ఆయన ఆజ్ఞ కోసం ఎదురుచూచారు. రాముడు వారిని మనసులో నిలుపుకొని తాను కోరినప్పుడు రమ్మని పంపివేశాడు. ఆ అస్త్రదేవతలు అందరూ రామునికి ప్రదక్షిణపూర్వక నమస్కారము చేసి వెళ్ళిపోయారు. తరువాత రాముడు విశ్వామిత్రుని వెంట నడుస్తున్నాడు. వారికి ఒక ఆశ్రమము కనపడింది. ఆ ఆశ్రమము మంచి ఫలవృక్షములతోనూ పూలతీగలతోనూ అత్యంత మనోరంజకంగా ఉంది. విశ్వామిత్రుని వెంట నడుచుచూ రాముడు ఇలా అన్నాడు. ఓ మహర్షి, ఈ ప్రదేశము చాలా మనోహరంగా ఉంది. మనము ఆ రాక్షస ప్రాంతము వదిలిపెట్టినాము అనుకుంటాను. ఇంత మనోహరముగా ఉన్న ఈ ఆశ్రమము ఎవరిది వివరించండి. ఇంతకు తమరి ఆశ్రమము ఎక్కడ ఉంది? మీరు యజ్ఞము ఎక్కడ చేస్తున్నారు? రాక్షసులు మీ యాగమును ఎక్కడ పాడు చేస్తున్నారు? నేను తమరి యాగమును ఎక్కడ ఉండి రక్షించాలి? నేను ఆ రాక్షసులను ఎక్కడ ఉండి చంపాలి? వీటి గురించి నాకు వివరంగా చెప్పండి అని అడిగాడు రాముడు. ఇప్పటిదాకా రాముడు చెప్పిన పని చేస్తున్నాడు. ఇచ్చినవి అస్త్రములు పుచ్చుకుంటున్నాడు. కానీ నోరు మెదపలేదు. ఇప్పుడు జరగబోయే కార్యమును గురించి అడుగుతున్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు రామునితో ఇలా చెప్పసాగాడు. వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యములో బాలకాండలో 28వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.